యా జానిమియా యాభై సంవత్సరాలు చేసారు. వాళ్ళ పెద్ద కొడుకు కోడలు ముప్పై సం- మొత్తం ఎనభై సంవత్సరాల దగ్గరకు వచ్చినట్టు. నేను అలా మనవరాల్ని అన్నట్టు, జానిమియా మనవరాల్ని, అలా పెద్ద కొడుకు వాళ్ళ బిడ్డని అన్నట్టు.
ఇది ఎనభై సంవత్సరాల చరిత్ర ఉందా ఈ గుండానికి?
అంటే మా ఆ, ఉంది.
ఎనభై సంవత్సరాల చరిత్ర
ఉండే ఉండే
మామూ మామూలు కాదు మరి, ఎనభై సంవత్సరాలు.
ఇప్పటికి మాకైతే ముళ్ళు నాట ఉంటున్నైతే మేమైతే బాగానే ఉన్నాం అందరం, మా ఫ్యామిలీలో మొత్తం అందరూ. ఇప్పటికీ చాలామంది భక్తులు కూడా మా దగ్గరికి వచ్చినాకనే వేరే గుండాల కాడికి కూడా పోతూ ఉంటారు. పాత వాళ్ళు మా వారికే వస్తారు, మళ్ళీ వాళ్ళతో పాటు కొత్త వాళ్ళు కూడా వస్తున్నారు. వీటి మంచిగానే ఉన్నది. ఇప్పుడు అయితే వాళ్ళకు కూడా ముళ్ళు నాటలేదు. ఇక పూర్వకాలం అన్నట్టు.
చూడండి ఈ సవార్లను చూడండి ఒకసారి. వాస్తవానికి ఈ గుండానికి ఒక ప్రత్యేకత ఉంది. ఏంటిదంటే మందమర్రిలోనే మొట్టమొదటి గుండం ఈ గుండం. గుండం పేరు వచ్చేసి, పేరు చెప్పమ్మా?
జానిమియా గుండం.
జాన్ మియా గుండం.
జానిమియా.
ఇదే ఫస్ట్ గుండం.
జానిమియా పెద్ద కోడలు కొడుకు చేసిండు. యా జానిమియా యాభై సంవత్సరాలు చేసిండు. వాళ్ళ పెద్ద కొడుకు కోడలు ముప్పై సం- మొత్తం ఎనభై సంవత్సరాల దగ్గరకు వచ్చినట్టు. నేను అలా మనవరాల్ని అన్నట్టు, జానిమియా మనవరాల్ని, అలా పెద్ద కొడుకు వాళ్ళ బిడ్డని అన్నట్టు.
ఇది ఎనభై సంవత్సరాల చరిత్ర ఉందా ఈ గుండానికి?
అంటే మా ఆ, ఉంది.
ఎనభై సంవత్సరాల చరిత్ర
ఉండే ఉండే
మామూ మామూలు కాదు మరి, ఎనభై సంవత్సరాలు.
ఇప్పటికి మాకైతే ముళ్ళు నాట ఉంటున్నైతే మేమైతే బాగానే ఉన్నాం అందరం, మా ఫ్యామిలీలో మొత్తం అందరూ. ఇప్పటికీ చాలామంది భక్తులు కూడా మా దగ్గరికి వచ్చినాకనే వేరే గుండాల కాడికి కూడా పోతూ ఉంటారు. పాత వాళ్ళు మా వారికే వస్తారు, మళ్ళీ వాళ్ళతో పాటు కొత్త వాళ్ళు కూడా వస్తున్నారు. వీటి మంచిగానే ఉన్నది. ఇప్పుడు అయితే వాళ్ళకు కూడా ముళ్ళు నాటలేదు. ఇక పూర్వకాలం అన్నట్టు.
అదే అదే ఒక్కసారి మనము సవాళ్ళను చూపెడదాం. ఈ సవార్ పేరు ఏంటి చెప్పు దగ్గరకు వచ్చేసి.
ఇది అలీ అక్జర్. అలీ అక్జర్ హసన్ హుస్సేన్ కూడా ఉంది.
అలీ ఇందులోనే
ఉమ్, ఉంది. ఇది హజరత్ మౌలాలి.
ఒక్క నిమిషం మెల్లగా చెప్పాలి, ఎందుకంటే హజరత్ మౌలాలి.
హజరత్ మౌలాలి. ఇది కాసిందులా రడహుసేన్ గుంషాలి.
ఎన్ని ముగ్గురా?
ముగ్గురు. అంటే ఈయన ఇక పెద్ద
ఏదో ఒకసారి మళ్ళా పేరు చెప్పవా?
కాసిందులా రడా హుసేన్ గుంషావలి.
వంశవలి,
అంకుశావలి ఈమె.
అంకుశవలి,
ఈమె కర్బల కర్బల.
కర్బలా. ఓకే, ఒక్కసారి చూశారు కదా, ఎనభై సంవత్సరముల చరిత్ర ఉందంట. ఎనభై ఆటోలు పోతానే కదా, డిస్టర్బెన్స్ అవుతుంది. ఎనభై సంవత్సరాల చరిత్ర అంటే మామూలు విషయం కాదు. నేను ఆల్రెడీ తెలుసుకున్నా, ప్రతి గుండం కాడికి పోయి అక్కడిక్కడ తెలుసుకుంటే మందమర్రిలోనే ఫస్ట్ గుండం ఈ జాన్ మియా గుండం, ఇదే ఫస్ట్ గుండం అన్నట్టు. మా ఇప్పుడు ఇప్పుడు ఈ మెయింటైన్ చేసే అమ్మాయి వాళ్ళ మనవరాలు. మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇంకా అదేవిధంగా మీ మీ దగ్గరలో ఉన్న సవాళ్ళను చూపెట్టాలనుకుంటే సంప్రదించండి. కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్, అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి కాసిపేట స్వామి. ఇప్పుడు రండి, ఇప్పుడు పిల్లలు
వీళ్ళంతా మా కోడలోళ్ళు వీళ్ళంతా ఇంకా ఉన్నారు.
గుండాన్ని, ఈ గుండానికి సంబంధించిన వీళ్ళ
గోడలోళ్ళు ఇంకా ఉన్నారు, వాళ్ళు రాలేదు, ఇంకా ఉన్నారు. మరి
గోడలంటే వీళ్ళు పీరీలు ఎత్తుకుంటారా?
పీరీలు ఎత్తుకుంటారు ఎత్తుకుంటారు ఎత్తుకుంటారు.
ఎత్తుకుంటారా వీళ్ళు పిల్లలు? వీళ్ళదంటే వీళ్ళకైనా దేవుడు వస్తుందా?
అంటే వస్తుంది, పూనకాలు వస్తున్నాయి, ఆ దేవుని పేరు చెప్తారు
ఆహా,
అట్లా.
వీళ్ళందరూ
ఇప్పటికీ వీళ్ళు ఉండబట్టికి రెండు సంవత్సరాలు
రెండు సంవత్సరాలు అవుతుందా? మరి పోయిన సంవత్సరం కనవాలే, ఏళ్ళే కనవాలే, నేను వచ్చినా కదా.
వచ్చిండ్రు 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 అని ఇంకా లేట్ వచ్చిండ్రు వాళ్ళు, పిల్లలు కదా ఇక అప్పుడు. ఇప్పుడు ఈసారి ఉంటాను వాళ్ళు గుండంలో.
ఇప్పుడు ఈ జాన్మియా అనే అతను నీకు ఇప్పుడు నువ్వు మన్మరాలు అన్నట్ట?
మన ఆయన పెద్ద కొడుకు బిడ్డను, అంటే నడిపి బిడ్డను నేను.
ఆహాహా
మా తాతగారు యాభై సంవత్సరాలు చేసిండ్రు, వాళ్ళు చనిపోయిండ్రు. ఇప్పటికీ మా నాన్నమ్మ కూడా ఉంది, కాకపోతే ఆమె కొంచెం వయసు అయిపోయింది కాబట్టి ఆమె రాలేకపోతుంది ఇక్కడికి.
ఆహాహా.
వస్తారు మామూలుగా, కాకపోతే ఆమెకు పెద్ద వయసు అయిపోయింది కాబట్టి రాలేకపోతుంది. మా డాడీ చనిపోయిండు, మా మమ్మీ ఉంది. మా డాడీ మా మమ్మీ మేము చేసుకుంటున్నాం. మా మమ్మీ ఇప్పుడే బయటికి వెళ్ళింది అన్నట్టు.
అయితే మందమర్రిలో దాదాపుగా ఒక ఇరవై ఎనిమిది గుండాలు ఉన్నట్టు నాకు తెలిసింది. దాదాపు ఇరవై ఎనిమిది గుండాలు ఉన్నాయి.
ఇరవై ఎనిమిది ఇప్పుడు ఇంకా పెరిగిపోతున్నాయి కదా, ముప్పై ముప్పై రెండు దాకా అయిపోతున్నాయి ఇప్పుడు.
ఇంకా పెరుగుతానే
అంటే ఇప్పుడు పూర్వకాలంలో మనుషులు చేయటంలా మేమే ఎక్కువ, మిగతా వాళ్ళంతా ఇప్పుడు అంతా ఎట్లా అంటే జనరేటర్గా లెక్క చేయడానికి పోతుండ్రు. చేసినా కూడా వాళ్ళు ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మళ్ళీ నాలుగో సంవత్సరం ఐదో సంవత్సరం వాళ్ళకి వాళ్ళకు అనుభవం అన్నది కోల్పోతాండ్రు వాళ్ళు. కాబట్టి అట్లా చేయొద్దు పీరీల దేవుళ్ళని.
అంటే నిష్టగా నిష్టగా చేయాలి.
చేస్తే
చేస్తే
చేస్తే అట్లా చేస్తే బాగుంటుంది, వాళ్ళ ఇల్లు పిల్లలు అందరూ బాగుంటారు.
బరకతి ఉంటుంది,
పడగొట్టద్దు. అయితే ఇలా పడగొడితే అలా కొన్ని అలా పిల్లల మీద దేవుని కొంచెం ప్రభావం అన్నది కల్పితం కనిపిస్తుంది వాళ్ళకు, పెద్దవాళ్ళకు.
ప్రభావం చూపెడుతుంది అంటారు. ఇప్పుడు ఏ విధంగా అనిపిస్తుంది ఇప్పుడు మీకు ఈ సవాళ్ళను నమ్ముకున్న కానీ మీకు ఎట్లా అనిపిస్తుంది?
అది కనిపెట్టలేకపోతుండ్రు. మాకైతే ఇప్పుడు బాగానే ఉన్నది, పానాలు మంచిగానే ఉన్నాయి. ఇప్పుడు మాకు కూడా అనుకున్నవి జరుగుతున్నాయి. ఇప్పటి వరకు అయితే మాకు ముళ్ళు నాటలేదు. ఎప్పుడైనా మేము మరీ బాగానే చేస్తున్నాం. ఇదివరకు పడగొట్టలే ఎప్పుడు, సంవత్సరం సంవత్సరం
అవు అవు నేను ప్రతి సంవత్సరం వస్తానా, నేను కూడా చూపెడతాను.
చే అవును పడగొట్ట
ఓకే, ఒకసారి మళ్ళీ ఒకసారి ఈ సవాళ్ళని చూపెడదాం. అదేవిధంగా వీళ్ళు గోడలు అంటారా వీళ్ళను?
గోడలు గోడలు ఇంకా మంది ఉండే కానీ వాళ్ళు వెళ్ళిపోయారు బయటికి.
గోడలు వీళ్ళు. మళ్ళీ వచ్చినప్పుడు ఉండు మన అందరినీ, నేను మళ్ళా మళ్ళీ తీస్తాం వీళ్ళందరినీ మంచిగా. జాన్మియా గుండం ఇది.
జాన్వి.
సో దేవుని నమ్ముకుంటే ఇక నిష్టగా ఉండి నమ్ముకుంటే మాత్రమే అరకతి బరకతి ఇస్తుంది ఇస్తాడు అని అమ్మాయి చెప్పడం జరిగింది.
అవును.
జాన్ మియా గుండంలో వీళ్ళందరూ గోడలంట. అంటే రెండు సంవత్సరాల నుండి వీళ్ళు ఉన్నారు. వీళ్ళకు కూడా దేవుడు ఇప్పుడిప్పుడే మీదికి వస్తుంది. సో ఇంకా వేరే గుండం కాడికి పోయి ఇంకా అక్కడ గుండం పూర్తి వివరాలు కూడా నేను చెప్తా. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్, అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి కాసిపేట స్వామి. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. ఉంటా.